హలో అండి, welcome back to my channel. నేను ఇవాళ మీకు ఒక మాట చెప్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే నాకు చెప్పాలనిపించింది, అందుకే చెప్తున్నాను. ఏంటంటే నేను రెగ్యులర్గా పార్క్కి వాకింగ్కి వెళ్తూ ఉంటాను. అక్కడ కొంతమంది నా ఏజ్ వాళ్ళు వస్తారు, కొంతమంది పెద్దవాళ్ళు వస్తారు, కొంతమంది చిన్న వాళ్ళు వస్తారు. సో పెద్దవాళ్ళు ఎప్పుడైనా నాతో అలా అమ్మ ఇలా అమ్మ అని మాట్లాడతారు. సో అప్పుడప్పుడు వాళ్ళకి బాధ అనిపిస్తుందేమో, అంటారు, అరే మా బాబు ఇవాళ కాల్ చేయలేదమ్మా, మా పాప కాల్ చేయలేదమ్మా, నువ్వు ఎంత బాగా మాట్లాడతావమ్మా అని అంటారు. సో నేను చెప్పేది ఏంటంటే, ఈ రోజుల్లో మన పిల్లలను కూడా పంపిస్తూనే ఉంటాం కదా బయటికి చదువుకోవడానికని, ఉద్యోగాలకని. సెటిల్మెంట్ అవ్వాలి అనేసి మనము కోరుకుంటాం. ఎవరు తల్లిదండ్రులైనా పిల్లలు బాగా సెటిల్ కావాలి లైఫ్లో, మంచి జాబ్ ఉండాలి, ఒక మంచి పొజిషన్లో ఉండాలి అని మనం కోరుకుంటాము. సో ప్రతి తల్లిదండ్రి అదే కోరుకుంటారు. అలా సెటిల్ అయ్యాక పిల్లలు కూడా కొద్దిగా ఆలోచించి మా అమ్మ నాన్న ఎలా ఉన్నారు ఒకసారి మాట్లాడాలి అని డైలీ ఒక రోజులో ఒక 10 నిమిషాలు 20 నిమిషాలు అలా కొంచెం టైం అంటూ ఇచ్చి తల్లిదండ్రులతోని మాట్లాడాలి. ఏంటంటే తల్లిదండ్రులు ఏమైనా అమెరికా తీసుకెళ్ళమనో, కార్లు కొనిమనో, అటు ఇటు తిప్పమనో ఏం అడగరు కదండి. రోజులో కాసేపైనా మన పిల్లలు మనతో మాట్లాడితే ఆ ఆనందమే వేరండి. ఈ రోజుల్లో అండి మనం తినే ఫుడ్ వల్ల చాలా హెల్త్ ప్రాబ్లమ్స్, షుగర్లు, బీపీలు అలాంటివి చిన్న ఏజ్లోనే వచ్చేస్తున్నాయి. సో కొంచెం మనం పిల్లల గురించి కూడా ఆలోచించి కొంచెం టెన్షన్స్ అవి ఇవి పెట్టుకుంటాం కదా, అలాంటివి ఏమీ కొంచెం రాకుండా ఉండాలి, తగ్గాలి అంటే మాత్రం మీ దినచర్యలో భాగంగా ప్రతిరోజు పిల్లలు తల్లిదండ్రులతో ఒక 5 నిమిషాలు కానీ 10 నిమిషాలు కానీ మాట్లాడండి. మీరు పని మొత్తం పక్కన పెట్టుకొని మాట్లాడమని నేను చెప్పట్లేదు, కానీ వీలు చూసుకొని మాట్లాడండి, వాళ్ళకి తృప్తి ఉంటుంది. సో నేను చాలామందిని చూస్తున్నాను ఈ రోజుల్లో సెటిల్ అయ్యాక, పెళ్ళిళ్ళు అయ్యాక వాళ్ళ పిల్లలు వాళ్ళ లైఫ్ వాళ్ళే చూసుకుంటున్నారు. చాలామంది పెద్దవాళ్ళని ఓల్డ్ ఏజ్ హోమ్లో వేస్తున్నారు. అలా వేయకూడదండి. ఎందుకంటే ఈరోజు వాళ్ళు మనకు పేరెంట్స్ కానీ అత్తమామలు కావచ్చు, రేపటి రోజున మనం కూడా పేరెంట్స్ అవుతాము, అత్తమామలు అవుతాము. సో మనం మన వాళ్ళని చూసుకుంటేనే మన పిల్లలు కూడా మనల్ని చూసుకుంటారు. అది గుర్తుపెట్టుకోవాలండి ఎవరైనా సరే. సో నాకు చెప్పాలనిపించింది, అందుకే నేను చెప్తున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే నా వీడియో లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతసేపు నా వీడియో చూస్తున్నారంటే నచ్చింది అనుకుంటున్నాను. So thank you so much.